రెండు వేల ఇరవైలో విశాఖ విమానాశ్రయంలో చంద్రబాబును అడ్డుకొని అవమానపరిచిన కేసును పునర్విచారణ చేయాలని టీడీపీ నేత గోపాల్ రెడ్డి విశాఖ సీపీకి వినతిపత్రం అందజేశారు. ఘటనపై వైసీపీ ప్రభుత్వ హయాంలో F I R నమోదు చేసినా కనీస విచారణ చేపట్టలేదని ఆరోపించారు. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న చంద్రబాబుతో అవమానకరంగా ప్రవర్తించిన వైసీపీ నేతలపై చర్యలు తీసుకోవాలని గోపాల్ రెడ్డి కోరారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో విశాఖ పర్యటన నిమిత్తం విమానాశ్రయానికి చేరుకున్నప్పుడు ఆ వైసీపీ నాయకుడు కేకే రాజు అనే వ్యక్తి, అదేవిధంగా వాళ్ళ అనుచరులు ఆళ్ల శివగణేష్, కోలా గురువులు తదితరులు, సేనాపతి అప్పారావు వీరితో కలిసి రౌడీ షీటర్లను కలుపుకొని తీసుకుని వెళ్ళి విమానాశ్రయంలో ఒక జెడ్ కేటగిరీ ఉన్నటువంటి రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిని అడ్డుకుంటే అప్పుడున్న ప్రభుత్వం కేసు నమోదు చేయలేదు. నమోదు చేయడం చేశారు. ఏ విధంగా అంటే సుమోటోగా నమోదు చేసి ఎఫ్ఐఆర్లో ఎవరైతే సూత్రధారి కేకే రాజు వీళ్ళు ఉన్నారో వీళ్ళ పేర్లు లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ విషయాన్ని నగర పోలీస్ కమిషనర్ వారికి తెలియజేయడం జరిగింది. ముందుగా ముందు ముందు భవిష్యత్తులో మన డీజీపీ గారికి కూడా ఈ విషయం ఫిర్యాదు చేస్తాం. ఈ ఈ కేసుని తిరిగి నమోదు చేయాలని నేను కోరుతున్నాను.